దేవుని స్తోత్రం. పాట పాడుకుందాం. రారాజు వస్తున్నాడో జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. రారాజు వస్తున్నాడో జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి ప్రియులారా,
ప్రభుని చేరగరండి.
వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. పాపానికి జీవం రెండవ మరణం, అది అగ్నిగుండము అందులో వేదన. పాపానికి జీతం రెండవ మరణం, అది అగ్నిగుండము అందులో వేదన. మహిమకు యేసే మార్గము జీవము, మహిమకు యేసే మార్గము జీవము. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకో నీ పాప పరిహారము. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకో నీ పాప పరిహారము. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో గొల్లగూడ ప్రాంత ప్రజలందరికీ నా శుభాభివందనాలు తెలియచేసుకుంటున్నామండి. యేసుక్రీస్తు ప్రభువారి గురించిన కొన్ని మాటలు మీకు తెలియచేయడానికి మేము మీ మధ్యకు వచ్చి ఉన్నాము. ఈ మైకి యంత్రాంగం ద్వారా ఎవరైతే వింటున్నారో వారందరూ కూడా హృదయపూర్వకంగా వినాలని ప్రేమ ప్రేమపూర్వకంగా మేము మీకు తెలియచేసుకుంటున్నాము. బైబిల్ గ్రంథం చదివిస్తుంది, భేదమేమీ లేదు, అందరూ పాపం చేసి దేవుని అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని. అవునండి, చిన్నల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకంలో పాపం అనే వలయంలో జీవిస్తూ ఉన్నారు. అసలు నేను పాపం చేస్తున్నానా, నేను పాపినేనా అని గ్రహించుకోలేనటువంటి మనోగృఢతనంలో ఈ లోకంలో ప్రజలు బ్రతుకుతూ ఉన్నారు. పాపం అంటే దేవుని మాట వినకపోవడమే పాపము. మరి దేవుని మాట ఏం తెలియచేస్తుంది?
వ్యభిచరించవద్దు, దొంగలించవద్దు, మోసకరమైన మాటలు మోసం చేయవద్దు, అబద్ధ మాటలు పలకవద్దని స్పష్టంగా బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. మరి ఈ లోకంలో దేవుని చేత సృష్టింపబడినటువంటి మానవుడు దేవుని చేత దేవుని స్వహస్తాలతో తన రూపంలో తన స్వరూపంలో చేసుకున్నటువంటి మానవుడు ఏ విధముగా జీవిస్తున్నాడంటే దేవుడు ఏదైతే చేయొద్దని అంటున్నాడో అదే ఈ లోకంలో ఈ మానవుడు చేస్తూ జీవిస్తూ ఉన్నాడు. తన కంటి దేవుడు తన తన స్వహస్తాలతో చేసినటువంటి మానవుణ్ణి తన రూపంలో తన స్వరూపంలో చెక్కు చెక్కుకున్నటువంటి మానవుడు దేవుడు తనకిచ్చిన అవయవాల ద్వారా, అంటే కంటి ద్వారా, హృదయము ద్వారా, చేతుల ద్వారా, ప్రతి దేవుడిచ్చిన ప్రతి అవయవముతో కూడా నేటి కాలంలో మానవుడు పాపం చేస్తూ ఉన్నాడు పాపం చేస్తూ ఉన్నాడు. మరి నీ దేహమే దేవుని యొక్క ఆలయం అంటున్నారు కదా, దేవాలయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువు కూడా ఎంతో పరిశుద్ధముగా ఉండాలి, పవిత్రముగా ఉండాలి, శుభ్రముగా చేస్తూ ఉంటాం. మరి ఈ దేహం అనే ఈ ఆలయంలో ప్రతి ఒక్క అవయవము కూడా మరి పరిశుద్ధముగా ఉండాలంటున్నారు, పవిత్రముగా ఉండాలని బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. మరి కానీ ఏ విధంగా ఉన్నాడంటే మానవుడు అపవిత్రపరుస్తున్నాడు. తన కంటితో అసభ్యకరమైన వాటిని చూస్తూ, చేయ వెళ్ళకూడనటువంటి స్థలాలకు వెళుతూ, చేయకూడనటువంటి కార్యాలు చేస్తూ, తన హృదయంలో, తన చేతులతో, తన కంటితో పాప ప్రపంచంలో బ్రతుకుతున్నటువంటి మానవులు ఈ లోకంలో ప్రతి ఒక్కరూ ఉన్నాడంటే, అంటే జన్మతః కర్మతః అందరము పాపులమే. కానీ జీవిస్తున్నటువంటి జీవిత విధానంలో కూడా మన మనుగడలో కూడా ఏ విధంగా ఉన్నారంటే పాపము చేస్తూ ఆ పాపాన్ని తెలుసుకోలేనటువంటి గురుడితనంలో నేటి కాలంలో మానవుడు జీవిస్తూ ఉన్నాడు. మనము అనుకుంటూ ఉంటాము, నేనేం పాపం చేస్తున్నానండి, నేనేమీ పాపం చేయట్లేదు కదా అని అనుకుంటూ ఉంటాము. కానీ మన కంటితో మనం ఎంతలా ఎంత దారుణం, ఎంత భయంకరమైనటువంటి పాపం చేస్తున్నామంటే చూడకూడనటువంటి కార్యాలు చూస్తున్నాము, అసభ్యకరమైనటువంటి కార్యాలు నేటి కాలంలో అనేక మంది చూస్తూ పాపం అనే లోకంలో జీవిస్తూ ఉన్నారు. మీరు అనుకోవచ్చు కంటితో చూస్తే చేసేస్తామనండి, కానీ ఏదైతే మనం కంటితో చూస్తున్నామో అది మనం చేయడానికి మన హృదయం ఏంటి, మన యొక్క శరీరం ఏంటి పైన ఈ లోకంలో చేయడానికి ఇష్టపడుతూ ఉంటది. మనము ఉదాహరణకు తీసుకున్నట్లయితే మన చిన్న చిన్నపిల్లల్ని మనం బయటకు తీసుకువెళ్తాము. తీసుకువెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళకి ఒక బొమ్మ కనిపిస్తుంది. ఆ బొమ్మ కనిపించినంతసేపు కొనే వరకు కూడా మనల్ని కొనమ్మ కొనమ్మ ఇది కొంటేనే నేను ఇక్కడి నుంచి వెళ్తానని పిల్లలు మారం చేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క బాధను తట్టుకోలేకన్నా ఆ బొమ్మను మనం వాళ్ళు కొనిచ్చేస్తూ ఉంటాం. ఎందుకు? వాళ్ళు చూశారు కాబట్టే వాళ్ళు మనల్ని అడుగుతున్నారు, కావాలి, నాకు కావాలి, ఇది ఇవ్వండి, ఇది కొనండి అని. అలాగే మనం ఏదైతే కంటితో చూస్తామో అది చేయడానికి మానవుడు నేటి కాలంలో ఎన్నో ఎన్నో రకాలుగా ఎన్నో మా ఎన్నో పాపాలకి కంటి ద్వారానే మొదటగా ప్రయత్నం జరుగుతూ ఉందండి. కంటి ద్వారానే మొదటగా పాపం చేస్తూ ఉన్నాడు. మరి ఈ పాపంలో పుట్టినటువంటి మానవుడు పాపంలో చనిపోవడం దేవునికి ఇష్టం కాదు. ఎందుకంటే తనతో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు, తనతో జీవించాలని ఆశపడుతున్నాడు. కానీ పాపంలో నశించిపోవట దేవునికి ఇష్టం లేదు. అందుకే మరి ఈ పాపం నుంచి రక్షించాలంటే ఒక వ్యక్తి అవసరమై ఉన్నాడు. ఆ వ్యక్తి ఏ విధముగా ఉండాలంటే పరిశుద్ధముగా పరిశుద్ధుడిగా ఉండాలి, పవిత్రుడిగా ఉండాలి. మరి ఈ లోకంలో ఎవరైనా అటువంటి వ్యక్తి ఉన్నారంటే ఎవ్వరూ లేరండి. పరిశుద్ధులుగా పవిత్రులుగా ఈ లోకంలో ఏ వ్యక్తి కూడా లేరు. కానీ ఏకైక వ్యక్తి ఆయన యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే ఈ లోకానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి చివరి మూడున్నర సంవత్సరాలు తన తండ్రి తనకు ఏదైతే బాధ్యతను అప్పగించుకున్నారో చేస్తూ అలాగే ఆయా ప్రాంతాలు సంచరిస్తూ రోగులను స్వస్థపరుస్తూ ఉన్నారు. మరి ఈ పాపములో పడి చెడి తిరుగుతున్న నశించిపోతున్నటువంటి మానవుని రక్షించగలిగినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారు. ఎలా రక్షించగలిగరు అని మీరు అనుకోవచ్చు. ఆయన యొక్క మరణము ద్వారా మన యొక్క అన్ని ప్రతి పాపాన్ని ఆయన కొట్టివేశారు. తన యొక్క పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని, పవిత్రమైనటువంటి రక్తాన్ని ఆ సిలువలో ఆయన కార్చి ఉన్నారు. కాబట్టి మనము చేసిన ప్రతి పాపమును కూడా ఆయన సిలువలో భరించి పాపాలను కొట్టివేసి ఉన్నారు. ఆ సిలువ రక్తము, ఆ సిలువలో ఆ సిలువలో ఆయన కార్చినటువంటి రక్త ద్వారాల రక్త ద్వారా దారాల ద్వారా ఈ లోకంలో మానవ యొక్క పాపము కొట్టివేయబడింది. ఒక్కసారి ఆయన దగ్గరకు వెళ్ళి, దేవా నేను పాపినయ్యా, నన్ను క్షమించండి అంటే కనుక మనుషులు క్షమించలేకపోవచ్చండి. మనం చేసిన పాపాలని వారితో పంచుకుంటే మనం చులకనగా చూస్తారు, లేకుంటే తక్కువగా చూస్తారు, మనల్ని అపహాస్యం చేస్తారు, గేలి చేస్తారు మనం ఏం చేస్తున్నామో వాళ్ళకి చెప్తే. కానీ దేవుని దగ్గరికి వెళ్ళి ఒకసారి దేవా నేను పాపినయ్యా, నన్ను కరుణించంటే ఆయన కరుణించక మానడు, ఆయన క్షమించక మానడు, ఆయన ప్రేమించే దేవుడు. మన కొరకు ఎవరైనా ఈ లోకంలో రక్తాన్ని కార్చారంటే ఎవ్వరూ లేరండి. మన కడుపును పుట్టిన కన్న బిడ్డలే కావచ్చు, లేకుంటే తల్లిదండ్రులే కావచ్చు, స్నేహితులే కావచ్చు, అత్తమామలే కావచ్చు, ఎవరన్నా కూడా ఎంతవరకు అంటే కొంతవరకు మాత్రమే మనకు మాట సహాయం చేస్తారు. కానీ మన కొరకు తన యొక్క రక్తాన్ని కార్చినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. మన కొరకు కొరడా దెబ్బలు తిన్నారు, తన యొక్క శరీరాన్ని తన యొక్క శరీరాన్ని కూడా నలగగొట్టుకున్నారు. మన కొరకు అపహాస్యము అపహాస్యము చేయబడ్డారు ఆయన. అలాగే మరి మరణించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మన పాపముల నిమిత్తము, మన పాపాలను కొట్టివేయడానికి మరణించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి మూడవ దినమును తిరిగి లేస్తారని చెప్పినట్టుగానే ఆయన మూడవ దినమును కూడా తిరిగి లేచారు. ఎందుకయ్యా అంటే ప్రతి ఒక్క క్రైస్తవుడికి ఆయన యొక్క అధికారం ఇచ్చారు. ఎందుకంటే ఆయనతో పాటు నిత్య జీవము యుగయుగాలు తరతరాలు ఆయనతో పాటు ఉండడానికి ఆయన మూడవ దినమును తిరిగి లేస్తానని తన మా తన మాట చొప్పున ఆయన తిరిగి లేచి ఉన్నాడు. విశ్వసించిన ప్రతి ఒక్కరూ కూడా, దేవుని దేవుని నమ్మినటువంటి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి క్రైస్తవుడికి కూడా అధికారాన్ని ప్రతి ఆ అధికారాన్ని క్రైస్తవుడు పొందుకుంటాడండి. అంటే పాపంలో నశించిపోవట దేవునికి ఇష్టం లేదు. మనం పాపులమై ఉన్నాము, పరిశుద్ధులము కాదు, పాపులమై ఉన్నాం. మరి ఈ పాపంలో నుంచి విడిపింపబడాలంటే, తప్పింపబడాలంటే ఏకైక మార్గం యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఆయనతో పాటు మనం ఉండాలంటే, మన పాపములు కడుక్కోవాలంటే, మన పాపములు క్షమింపబడాలంటే, మన స్వంత ప్రయత్నాలు ఎన్ని చేసినా కూడా అవి ఏవి కూడా మనకి అక్కరకు రావు, కానరావు. పాపము నుంచి మనం విడిపింపబడలేము. మేము కూడా మీలాగే అనేకమైనటువంటి పాపాలు చేసేవాళ్ళం అండి. అంటే మేము పాపము చేస్తున్నామని కూడా మేము తెలుసుకోలేనటువంటి గుడ్డితనంలో ఉన్న రోజులు కూడా చాలా ఉన్నాయి. మేము పాపులము కాదు, మేము పరిశుద్ధులమే అని బహిరంగముగా గర్వముగా మేము పరిశుద్ధులమని చెప్పుకున్నటువంటి రోజులు చాలా ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ప్రభు వారిని మేము అంగీకరించున్నామో, నేను పాపిని అని నేను తెలుసుకున్నాను. తెలుసుకున్నటువంటి ఆ రోజు నుంచి దేవుని నేను విశ్వసించాను. విశ్వసించిన నాటి నుంచి ఆయన దగ్గర నేను ఒప్పుకున్న దగ్గర నుంచి కూడా ఆయన ప్రతి పాపాన్ని కూడా క్షమించున్నారు. అలాగే ఈ గ్రామంలో ఉన్న ప్రతి ప్రతి ఒక్కరూ కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని తెలుసుకోవాలి, ఆయన అంగీకరించిన వారి పాపాలని ఒప్పుకుంటూ ఒప్పుకోండి, నిత్య నిత్యరాజ్యానికి నిత్య రాజ్యానికి వారసులుగా అవ్వాలని మేము ఆశపడుతున్నాం. మీకు ఇంకా యేసుక్రీస్తు ప్రభు వారి గురించి తెలుసుకోవాలని ఆశపడినట్లయితే మా సహోదరి సహోదరుల దగ్గర కరపత్రికలు ఉన్నాయి, వాటిని చదివిన ద్వారా మీరు తెలుసుకోవచ్చు. లేకుంటే మీ దగ్గర ఉన్నటువంటి మందిరానికి వెళ్ళిన దైవదాసులు మీకు తెలియచేస్తారు. ఈ ఈ మాటలు బట్టి గ్రామ ప్రజలకి కృప అనుగ్రహించును గాక. ఆమేన్.
ఆమేన్. మహాపరిశుద్ధుడు, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మరి ఇంకా ఇంతవరకు నాయన ఈ మైకి యంత్రం ద్వారా అయా ఈ గ్రామ బిడ్డలు, ఈ వీధిలో ఉన్న బిడ్డలు ఎంతమంది అయితే నాయన విని ఉన్నారో వారితో మీరు మాట్లాడండి దేవా. నీ స్తోత్రములు నా తండ్రి. నిజ దేవుడు నా తండ్రి, మా పాపాల నుంచి మమ్మల్ని రక్షించుకున్న దేవుడు, ఈ గ్రామ బిడ్డలు కూడా మీరు రక్షిస్తారని ప్రణాళికలో కుటుంబం ఈ గ్రామం ఉంది కనుకనే నా ప్రభా వినిపించిన దేవాని స్తోత్రాలు. ఇదిగో నాయన విత్తబడిన విత్తనం నాయన మరి నాయన నాయన విన్నవారు ప్రతి ఒక్కరూ నాయన అయా మారు మనసు నాయన పొందుకునడానికి నిజ దేవుని తెలుసుకుని నిన్ను అంగీకరించే కృపలోనికి ఈ గ్రామ బిడ్డలందరినీ మీరు నడిపిస్తారని నమ్మి విశ్వసిస్తూ నా తండ్రి నాయన నా తండ్రి నాయన కృపను అనుగ్రహిస్తారని, ఈ గ్రామానికి క్షేమమిస్తారని నా తండ్రి వారు చేసుకుంటున్న పని పనిపాటిలో కూడా తోడుగా ఉండి సహాయం అనుగ్రహించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో అతి మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వినయంతో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.